బేబీస్కి అయితే ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. కొంచెం ఉమ్ము నీరు వల్ల కొంచెం అయితే ఇబ్బంది అయింది కాబట్టి ఇప్పుడు 9:30 10 వరకు అయితే ఇస్తానని చెప్పినారు రూమ్కి. ఇప్పుడే మార్నింగ్ అనమాట, మార్నింగ్ 6:30 అయింది. నేను ఇప్పుడు లేచినా నేను, ఎందుకంటే నైటు 2:30 అట్లా అయింది నేను పడుకునేసరికి. డెలివరీకి ముందే చెప్పినారు, తనని రూమ్లో తీసుకెళ్ళేటప్పుడు భాను అక్క చెప్పింది అనమాట, మేమే అక్కలము, మేమే అమ్మలము, మేమే అన్నీ అని చెప్పింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఇప్పుడైతే లతకు డెలివరీ అయింది, బేబీస్ లత అయితే హ్యాపీగా ఉన్నారు. అంత హ్యాపీ అండి, మంచి వెయిట్తో అయితే పుట్టినారు. నేను దేవుని కోరుకునేది అదే ఒకటి, ఫస్ట్ నుంచి కూడా ఎట్లాంటి ప్రాబ్లం ఉండకూడదు. ఎందుకంటే హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం, మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లతకైతే డెలివరీ అయింది, రూమ్కి అయితే షిఫ్ట్ చేసినారనమాట. వెంటిలేటర్ అంటారు కదా దాన్ని, అదే నంబర్ అనేది ఎన్ఐసిఐ అయితే అది
NICU.
ఎన్ఐసిలో అయితే పెట్టినారనమాట. ఎందుకంటే కొంచెము వాళ్ళు కొంచెం ఉమ్ము నీరు అట్లా తీసుకుంటారు కాబట్టి వాళ్ళని అయితే అక్కడ పెట్టినారు. లతనైతే రూమ్కి అయితే షిఫ్ట్ చేసినారనమాట. నేను లత మాత్రమే ఉన్నాం నైట్ అంతా ఇక్కడ. పిల్లలను చిన్న అయితే ఇంటికైతే పంపించినాం, ఎందుకంటే ఇక్కడ దోమలు కొంచెం ఇబ్బంది పడతారు కాబట్టి. రూమ్ కూడా చాలా చిన్నది, ఇంకొక రూమ్ అయితే ఇస్తానన్నారనమాట. వేరే వాళ్ళు కూడా డిశ్చార్జ్ అయ్యి వెళ్తారు కాబట్టి. కొంచెము బ్లడ్ అయితే చాలా వరకు బ్లడ్ లాస్ అయిందని చెప్పినారు. బ్లడ్ ఇవ్వడానికి అయితే రెడీగా ఉండండి అని చెప్పినారు. నేనైతే రెడీ మేడం అని చెప్పిన. లత బ్లడ్ గ్రూపు నా బ్లడ్ గ్రూపు ఒకటే అనమాట. ఎందుకంటే డెలివరీకి ముందే బ్లడ్ టెస్ట్ చేస్తారు కాబట్టి ఇద్దరికైతే టెస్ట్ చేసినారు. ఇద్దరిది బ్లడ్ గ్రూప్ ఒకటే. ఫస్ట్ కూడా తెలుసు, ఫస్ట్ డెలివరీ అప్పుడే తెలుసు మాకు. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే బేబీస్ని అయితే ఇంకా చూపించడం అయితే జరగలేదు, ఎందుకంటే మాకే రూమ్కి ఇవ్వలేదు కాబట్టి. డెలివరీ కాగానే వెంట వెంటనే పరిగెత్తుకుంటూ అయితే తీసుకొని వెళ్ళిపోయినాం అనమాట. లైట్ కింద అట్లా పెట్టాలని చెప్పినారు కాబట్టి కొంచెం ఉమ్ము నీరు అయితే ఖచ్చితంగా తీసుకుంటారు. కొద్దిగా ఆక్సిజన్ లెవెల్స్ కూడా కొంచెం పడిపోతున్నాయి కాబట్టి నైట్ అంతా అయితే చూద్దామని చెప్పినారు. మేమైతే పిల్లల్ని పెట్టుకొని ఇక్కడే ఉందామని అయితే మొత్తం ప్రిపేర్ అయినాము. పెరుగన్నం అయితే అంతా తీసుకొని వచ్చినాను నేను. కాకపోతే ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం ఫెసిలిటీ మనకు ఎక్కడ కానీ అందుబాటులో కన్వీనియంట్గా అయితే ఉండదు. దానికోసమే మా కోడళ్ళు అయితే వచ్చినారు. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎవరు రారు ఎవరు రారు అనుకుంటే మా చిన్న కోడళ్ళు అయితే వచ్చినారనమాట. అది మాకైతే చాలా ధైర్యాన్ని అయితే ఇచ్చింది. ఇంకా ఎవరికైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు, వాళ్ళకు కూడా మేము ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇంటికి లాకేసి వచ్చేసరికి వాళ్ళకి అర్థమైపోయింది, మా పక్కింట్లోనే ఉంటారు కాబట్టి. ఇట్లా లతకు నొప్పులు వస్తే హాస్పిటల్కి అయితే తీసుకొచ్చినామని చెప్పినాము. మరి మాకెందుకు చెప్పలేదంటే, ఏమో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం మాకు ఇష్టం లేదు అని వచ్చేసినామని చెప్పినాము. ఎందుకంటే రారు, ఫస్ట్ డెలివరీ అప్పుడు మేము చాలా
చెప్పాలని కాదు, మా టెన్షన్లో మేము వచ్చేసినాము, అసలు ఎవరు చెప్పాలని కాదు.
ఇంకోటి ఏంటంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని ఫస్ట్ సారి అయితే అందరికీ చెప్పినాము, ఎవరు రాలేదు కాబట్టి ఆ ఫీలింగ్ అయితే చాలా ఉంది నాకు.
అందుకోసమే. కాకపోతే ఈసారి అయితే వచ్చినారు. ఫస్ట్ సారి అక్క వచ్చింది, ఇప్పుడేమో అక్క కూతురు అక్క అల్లుడు అయితే వచ్చినారనమాట. అదొక పెద్ద హ్యాపీనెస్. ఇంకా లతకైతే నైట్ నుంచి అయితే ఏం లేదు, డెలివరీ అయినప్పటి నుంచి కూడా ఏం లేదు. కాకపోతే బ్లడ్ అయితే చాలా వరకు పోయింది కాబట్టి కొంచెం బాగా నీరసంగా ఉంది, బ్లడ్ ఎక్కియాలని చెప్పినారు. అదొక్కటే. బేబీస్కి అయితే ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. కొంచెం ఉమ్ము నీరు వల్ల కొంచెం అయితే ఇబ్బంది అయింది కాబట్టి ఇప్పుడు 9:30 10 వరకు అయితే ఇస్తానని చెప్పినారు రూమ్కి. ఇప్పుడే మార్నింగ్ అనమాట, మార్నింగ్ 6:30 అయింది. నేను ఇప్పుడు లేచినా నేను, ఎందుకంటే నైటు 2:30 అట్లా అయింది నేను పడుకునేసరికి. ఎందుకంటే కొంచెం టెన్షన్ ఎక్కువ ఉంటుంది. తను వాటర్ తప్ప ఏం తీసుకోదు, ఆ వాటర్ కూడా చిన్న చిన్న మూతతో ఇవ్వమని చెప్పినారనమాట. అది ఒకటైతే అయిపోయింది నైట్ అంతా సెలను ఒకటైతే అయిపోయింది, ఇది రెండోది అనమాట. 2:30కి అట్లా 3 వరకు అట్లా ఒకటి అయిపోయింది. తర్వాత నుంచి ఒకటైతే పెట్టినారనమాట, ఇది కూడా అయిపోతుంది. ఇంజెక్షన్స్ అయితే వేస్తున్నారు, ఎందుకంటే తనకు నొప్పి విపరీతంగా వస్తుంది కాబట్టి. తనకి ఏ ప్రాబ్లం అయినా కూడా ఎనీ టైం మాకు చెప్పండి అని చెప్పినారు నర్సులు అయితే. మేడం సార్ ఇక్కడ ఉన్న స్టాఫ్ నర్సులు అందరూ చాలా సూపర్ అనమాట, బాగా రియాక్ట్ అవుతారు. ఏదైనా ప్రాబ్లం వచ్చిందని వెంటనే వెళ్ళగానే మాత్రం వెంటనే వచ్చేస్తారనమాట. మేము వస్తాం మీరు వెళ్ళండి అని ఏం లేదు. మాకు మా హాస్పిటల్లో ఉన్న ఫెసిలిటీ ఏంటంటే మన ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది అంతే. లతకు డెలివరీ కాగానే కూడా డెలివరీకి ముందే చెప్పినారు, తనని రూమ్లో తీసుకెళ్ళేటప్పుడు భాను అక్క చెప్పిందనమాట, మేమే అక్కలము, మేమే అమ్మలము, మేమే అన్నీ అని చెప్పింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఇది ఏడవాలని కాదు, చాలా సంతోషం అనిపించింది. అంత బాగా రిసీవింగ్ ఉందన్నమాట హాస్పిటల్లో. అది చాలా సంతోషం అనిపించింది నాకైతే. ఈ బ్లాగ్ చేయడానికి కారణం ఏంటంటే ఇప్పుడైతే లతకు డెలివరీ అయింది, బేబీస్ లత అయితే హ్యాపీగా ఉన్నారు. కాకపోతే చిన్న ప్రాబ్లం ఉంది కాబట్టి వాళ్ళను ఇంకొక అంటే ఇప్పుడు 6:30 అవుతుంది కాబట్టి అంటే ఇంకొక 3 అవర్స్లో 3.5 అవర్స్లో మాకు రూమ్కి అయితే ఇస్తారనమాట. అది అంత హ్యాపీ అండి. మంచి వెయిట్తో అయితే పుట్టినారు. నేను దేవునికి కోరుకునేది అదే ఒకటి ఫస్ట్ నుంచి కూడా, ఎట్లాంటి ప్రాబ్లం ఉండకూడదు. ఎందుకంటే ఫస్ట్ కంటే ఇప్పుడు ఇంకా చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తాం కాబట్టి. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, డెలివరీ టైంలో తను రూమ్లోకి తీసుకెళ్తారు కదా ఆపరేషన్ థియేటర్లోకి, పిల్లలను చూసుకోవడానికి చాలా ప్రాబ్లం అయింది, చాలా భయపడిపోయినాము. మా కోడలు వాళ్ళ భర్త రావడం మాకైతే చాలా ప్లస్ అయింది నిజంగా. చాలా హ్యాపీ, బయటికి ఎక్స్ప్లెయిన్ చేయలేక కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయినా నేనైతే.
ఎందుకంటే ఎవరన్నా వస్తే మనకు ఒక మోరల్ సపోర్ట్ లాగా ఉంటుంది, కొంచెం ధైర్యంగా ఉంటుంది అనమాట. హెలను యతాంశి అయితే వాళ్ళ దగ్గరే ఉన్నారు. చిన్నన్న అయితే పిల్లల ఆసుపత్రిలో ఉన్నాడు అనమాట. ఇంటికి వెళ్ళే వరకు కూడా వాళ్ళు ఏం కాదు నువ్వు మార్నింగ్ రాపో అనే వరకు కూడా అక్కడే ఉన్నాడు అనమాట. అది అక్కడ కూడా బాగా చూసుకుంటారు. అందుకోసం ఆ ధైర్యంతో అయితే వచ్చినాడు. అంతే ధైర్యంతో మేము కూడా ఉన్నాం అనమాట. ఫస్ట్ సారి అయితే చాలా భయం భయంగా ఉన్నామన్నమాట. ఎందుకంటే పిల్లలను చూసుకోవడానికి ఎవరు లేరు, లతను చూసుకోవడానికి అక్క ఉంది. అక్కకు సరిగ్గా నడవడం రాదు, చిన్న పాప ఉంది. అంటే అక్క వాళ్ళ అక్క కూతురు అనమాట. ఇప్పుడు మాకు పిల్లలు ఉన్నారు కానీ వాళ్ళని ఎట్లా అంతా క్యారీ చేసుకోవాలి, ఎట్లా చూసుకోవాలని ఒక టెన్షన్ అయితే ఉండింది. కాకపోతే మనకు దేవుడు ఏదో ఒక విధంగా సహాయం చేస్తాడని చాలామంది అయితే కామెంట్ పెట్టినారు. అదైతే నేనైతే ఎప్పటికీ మర్చిపోలేను. నేను అనుకున్నా ఎట్లా సాయం చేస్తారు, ఎట్లా సాయం చేస్తారు, అప్పుడంటే అక్క ఉంది, ఇప్పుడు ఎట్లా అని నేను అదొకటి టెన్షన్ పడ్డా. నిజంగా వాళ్ళని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళు వస్తారని. అది నిజంగా అదొక సస్పెన్స్ లాగానే అయిపోయింది అనమాట. మాకే ఒక షాక్. నేను దేవుడు టక్కుమని వాళ్ళని పంపించినాడు, అదే నాకు అంతకు మించింది ఇంకేం లేదు. ఇది ఒక పెద్ద హ్యాపీనెస్ అండి. పిల్లలు ఆరోగ్యంగా పుట్టినారు, లతకు బాగుంది, ఒక బ్లడ్ మాత్రం ఒకటి ఎక్కియాలి. ఇంకా తను మాత్రం ఏం తీసుకోలేదు. మేడం వచ్చే వరకు మాత్రం ఏమీ లేదు. లైట్గా నాలుక తడిసేటట్టు మాత్రమే వాటర్ చిన్న చిన్న ఏమంటారంటే చిన్న చిన్న మూతతో మాత్రమే వాటర్ ఇస్తున్నాం. రాత్రి నుంచి అంటే డెలివరీ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మాత్రం అన్ని వాటర్ తాగి ఉంటుంది. వామిటింగ్ ఎక్కువైపోయింది అనమాట. ఈ టైంలో కొంచెం కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పినారు కాబట్టి అందుకోసమే లైట్ లైట్గా ఇస్తున్న. డైజెషన్ కూడా కాలేదు. మేము అనుకోకుండా హాస్పిటల్కి వచ్చినాం కాబట్టి తను తిన్న ఫుడ్ డైజెషన్ కాలేదు, చాలా ప్రాబ్లం అయితే అయింది. ఇంకా డెలివరీ అంటే వాళ్ళకు పునర్జన్మ. నిజంగా మగాడు ఎంత చేసినా కూడా చాలా తక్కువేనండి, నిజం చాలా తక్కువ. వాళ్ళను డెలివరీ టైంలో చూసిన ప్రతి ఒక్కరు కూడా అదే చెప్తారు, ప్రపంచంలో the great అంటే లేడీస్ మాత్రమే. నిజంగా ఒక్క లైఫ్లోనే ఆ కష్టం వచ్చింది ఈ కష్టం వచ్చిందని మగాడు బాధపడతాడు, కానీ ఈ డెలివరీ పెయిన్స్, ఈ డెలివరీ బాధ, ఈ స్ట్రగుల్ మాత్రము లేడీస్కి మాత్రమే సాధ్యం. మగాడైతే భరించలేడు. నిజంగా చిన్న నొప్పి వస్తేనే అమ్మ అయ్యా అమ్మ అయ్యా అని విలవిల్లాడిపోతారు. తను బాధపడే బాధ నేను డైరెక్ట్గా ఉండి ఫస్ట్ డెలివరీకైనా ఎప్పుడైనా చూస్తున్నాను కాబట్టి నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చెప్తానే ఉంటాం మేము, లేడీస్ గ్రేట్. వాళ్ళని ఎంత తక్కువ చేసి మాట్లాడితే మాత్రము అంతకంతకు అనుభవిస్తారు ఎవరైనా కానివ్వండి. ఆడోళ్ళన్నా కూడా వాళ్ళకే పాపం తగులుతుంది, మగోడు ఆడవాళ్ళనంటే ఇంకా ఎక్కువ పాపం తగులుతుంది. నిజం, వాళ్ళకి ఇది పునర్జన్మ నిజంగా. ఎందుకంటే అంత స్ట్రగుల్ ఫేస్ చేస్తారండి, అది మాత్రం లేడీస్కే సాధ్యం. ఇంకొక కొత్త ప్రాణానికి ప్రాణం పోస్తూ వాళ్ళకి జన్మనిస్తూ వాళ్ళు మళ్ళీ తిరిగి ప్రాణం పోసుకుంటారు. చాలా గ్రేట్ అండి. మాకైతే ఇది చాలా హ్యాపీ. ఇంకో 3.5 అవర్లో మొత్తం 4 అవర్స్లో అయితే బేబీస్ అయితే రూమ్కి అయితే వస్తారు. అంతలోపల రూమ్ అయితే మళ్ళీ షిఫ్ట్ అవుతాం మేము.